మిత్రులారా, Gaddar బతికుండంగా రెండు మహా గొప్ప అవమానాలను భరించాడు. ఒకటి, పోయిన ముఖ్యమంత్రి ఇంటి ముందు ఒక 2 నిమిషాలు కలిసి మాట్లాడిపోతానని 3 గంటలు ఆ బ్యారికేడ్ల దగ్గర కూర్చున్నాడు. కానీ ఆయనను కలవలేదు, రానివ్వలేదు. మొట్టమొదటి 5 సంవత్సరాల్లోనే ఆకలికి ఎల్లాడుతున్న తెలంగాణ రాష్ట్రంలో ఒక పెద్ద భవనం కట్టుకొని ఆ భవనంలోకి రానివ్వలేదు ఆయన్ని. ఈ ప్రభుత్వం వచ్చిన రోజే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మీకు మీ ముందే చెప్తున్నాను, మీరు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నేను మొదటిసారి జీవితంలో గ్యాలరీలో కూర్చొని చూశాను. అప్పుడు మానవ హక్కులకు బంధాలు వేసిన ఆ బ్యారికేడ్లను, గద్దర్ను అవమానపరిచిన బ్యారికేడ్లను, మిమ్మల్ని కూడా అవమానపరిచిన బ్యారికేడ్లను తొలగించి పడేశారు. That is the first success and I'm very happy. Second అవమానం, ఆ ఉద్యమం తీవ్రంగా నడుస్తున్న రోజుల్లో Gaddar ఎక్కడో ఒకడ కేసీఆర్ను విమర్శించాడని, ఆ ఫూటుపాతగాడ నన్ను విమర్శించేది అని కేసీఆర్ చెప్పాడు. ఆ రోజు నేను కేసీఆర్ ఉద్యమంలో కానీ, ప్రభుత్వంలో ఉండంగా కానీ, ఆ కుటుంబం ముఖం కానీ, ఆయన ముఖం కానీ చూసి ఎరగను, చూడనని నిర్ణయం తీసుకొని సత్యదనక చూడను అనుకున్నాను. ఆ ఫూటుపాతకానికి ఈ మొదటి జయంతి నాడే ఒక బ్రహ్మాండమైన విగ్రహం కావాలని నా శక్తి కొద్దీ ప్రయత్నం చేసి అక్కడ తెల్లాపూర్లో పెట్టించాను. మీరు దానికి అండగా నిలబడ్డారు. Thank you. రెండవది, ఆ ఫూటుపాతగాడన్న వ్యక్తికి అంతకుముందు తెలంగాణ వీరులని, సిద్ధాంతకర్తలని వాళ్ళ జయంతులు జరిపితే ఇక్కడ ముఖ్యమంత్రి కూర్చున్న రోజు చూడలే నేను. మొదటిసారి మీ ప్రభుత్వం వచ్చి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వచ్చి ఈ గద్దర్కు పూటుపాటు కాదు, ఈ దేశ సాంస్కృతిక విప్లవ వీరుడు తెలంగాణ గడ్డ మీద నుంచి ఇక్కడ ఒక బ్రహ్మాండమైన సాంస్కృతిక మ్యూజియం గద్దర్తో పేరు కట్టడానికి మనందరం సిద్ధపడదాం. మేము సహకరిస్తాం. నేను ఇంకా బతుకుంటే మీరు మీ ప్రభుత్వం ఉన్నంతకాలం మీకు సహకరిస్తాను. డప్పు, డోలక్, చెప్పు, డ్యాన్సు, ఇది తెలంగాణ సాంస్కృతిక పోరాట గడ్డ, దానికి Gaddar సింబల్. మీరు దానికి సిద్ధపడండి. నేను కనుక మీరంతా యువకులు, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు, I'm very happy at the age of 24 you became chief minister. At the age of 54, yeah, I would have liked if you are to be 24. <laughs> ఇప్పుడు ఫ్యూడలిజం కూలిపోయినంత హ్యాపీగా ఉన్నాను నేను. ఆయన ఆశయాలు చాలా ఉన్నాయి, వాటన్నిటి జోలికి నేను పోదలుచుకోలేదు. కానీ మిత్రులారా, ఎక్కడైతే పోరాటం ఉన్నదో, ఎక్కడైతే అవమానం ఉన్నదో, ఎక్కడైతే స్త్రీకి అవమానం జరిగిందో, ఆ స్త్రీకి ఒక సాహిత్య రూపం, ఒక పాట రూపం, ఒక ఆట రూపం. Gaddar సినిమాలకు పోయి ఉంటే ఎన్టీ రామారావు కంటే అందమైన హీరో అయ్యేవాడు. అటువంటి Gaddarని ఇవాళ మనం మొదటి జయంతి నాడే ఆ తెలంగాణ ఉద్యమకారులని చెప్పుకునే వాళ్ళ పేరుతో వాళ్ళందరికంటే మీరు దీన్ని గొప్ప సింబల్గా చేయడానికి ముందుకొచ్చినందుకు I'm extremely happy. So ఆఖరిగా ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఆ ప్రగతి అనే పేరుతో మైసూర్ రాజా భవనం లాగా కట్టుకున్న దాంట్లో ఇప్పుడు మా భట్టి గారు ఉంటున్నారు. ముఖ్యమంత్రి గారు వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చింది మొదటిసారి పోయి చూసిన దానికి మహాత్మా పూలే అని పేరు పెట్టి ఆ గర్వాన్ని దెబ్బకొట్టారు. తర్వాత 23వ తారీఖు నాడు ఈ ఫ్యాక్ట్ మీకు చెప్పాలి. సడన్గా నాకు ఒక ఫోన్ వచ్చింది. నేను నార్మల్గా తెలియని ఫోన్ ఎత్తాను. నేను కవితను మాట్లాడుతున్నా అన్నది. మీ ఎవరు ఈ కవిత, ఏ కవిత అన్నాను నేను. సార్ నేను కేసీఆర్ కూతుర్ని కవితను మాట్లాడుతున్నా అన్నా. అంటే రాంగ్ నెంబర్కి చేసినావమ్మా అన్నాను. అంటే లేదు సార్, నేను మహాత్మా పూలే విగ్రహం అసెంబ్లీలో పెట్టడానికి స్పీకర్కి అప్లికేషన్ ఇచ్చిన 26వ తారీఖు నాడు మీటింగ్ పెడుతున్నాం, మీరు అక్కడికి రావాలి అన్నది. అంటే అమ్మా మహాత్మా పూలే నాకు చాలా దగ్గరవాడు, కానీ నువ్వు మాత్రం కాదు కదా అన్న నేను.
అంటే 10 ఏళ్ళు ప్రభుత్వంలో ఉండి మహాత్మా పూలే విగ్రహం అసెంబ్లీలో పెట్టలేదు. ఇక్కడ ప్రజాభవన్కి మహాత్మా పూలే పేరు రాగానే రేపో ఎల్లుండో అసెంబ్లీలో వస్తుందని ఇప్పుడే ఒక ఉద్యమం మొదలుపెట్టింది. అంటే కంచె ఐలయ్య మెదడికే గాలమేయాలని వాళ్ళ కుటుంబం ఆలోచిస్తున్నదంటే ప్రభుత్వం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, అందరికీ గాలం వేసే బాపత. మీ ఎమ్మెల్యేలకు ఎవరికి వేస్తుందో తెలియదు. ఎందుకంటే కంచె ఐలయ్య వాళ్ళ మీకు తెలుసు, రేవంత్ రెడ్డి గారు కూడా నా ఆర్టికల్ చదివినరు, ఎన్నడూ నేను వాళ్ళని ఒప్పుకోలేదు. వాళ్ళకే గాలం వేసి నాకు ఫోన్ చేసి అడుగుడంటే సార్ సార్ అని, ఎప్పుడైనా నేను సారు. కనుక ఈ Gaddar కళాక్షేత్రాన్ని తెలంగాణలో నిర్మించి భారతదేశానికి ప్రపంచానికి ఓ మహా సాంస్కృతిక యోధుల్లాగా, ఒక జాక్సన్, మైకేల్ జాక్సన్ లాగా మనము ఈ ప్రపంచానికి Gaddarను నిలబెడదాము. ఈ ప్రభుత్వం మనం అండగా ఉంటుందని ఆశిస్తూ thank you.